Shri Radhe Radhe milk centre, हमारे पास शुद्ध दही, दूध, घी, खोआ, श्रीखंड, बासुंदी, पनीर और स्वादिष्ट मिठाइयाँ मिलेंगी। शादी समारोह और पार्टी के लिए संपर्क करें। हमारा पता है स्टेट बैंक के बाजू में मेन रोड bela. प्रोपाइटर सन्नी उर्फ अभिलाष गौड़। मोबाइल नंबर है हमारा seven nine eight nine six seven six seven one eight और दूसरा नंबर है triple eight six seven nine seven two three five. Shri Ram मंदिर मंगल कार्यालय and Ganesh events main road Bela अब नए तरीके से राम मंदिर प्रांगण में भव्य दिव्य मंगल कार्यालय सज धज कर है तैयार। bela मंडल वासियों के लिए बड़ी खुशखबर, हमारे मंगल कार्यालय में एक बार अवश्य भेंट दे। हमारे पास कैटर्स, वेटर, इवेंट्स, मंडप डेकोरेशन, टेंट हाउस और भगवान राम जी के आशीर्वाद से सभी सुविधाएं उपलब्ध है। शादी, जन्मदिन समारोह, अन्य कार्यक्रम, नाम रखाई, ऐसे कई प्रोग्राम के लिए राम मंदिर मंगल कार्यालय उपलब्ध है। और जी हाँ, कम और वाजबी दाम में अब शादी ब्याह शान और शौकत से कीजिए। हमारा पता है मेन रोड bela. संपर्क करें चेतन निपुंगे seven zero nine five nine eight seven five five one और Vijay nine one eight two eight zero one zero one eight. कृपया बुकिंग के लिए पंद्रह दिन पहले ही संपर्क करें। धन्यवाद।
Welcome to everyone, maymaulinews ఛానల్కి స్వాగతం. నా పేరు లావణ్య. మాల సంక్షేమ సంఘం సమావేశాన్ని శనివారం adilabad సంఘం కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు కొప్పుల రమేష్ మాట్లాడుతూ, ఈ నెల ఇరవై తొమ్మిదిన నిర్వహించనున్న మాల సంఘం సమావేశానికి చెన్నూరు ఎమ్మెల్యే గడం వివేక్ వెంకటస్వామి పాల్గొంటారని పేర్కొన్నారు. సమావేశంలో మాల కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు. బేరా దేవన్న, సింగారి అశోక్, సుధాకర్, నల్ల రాజేందర్ ఉన్నారు. Maymaulinews channel, Adilabad.
జిల్లా మాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రేపు ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున జిల్లా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామ అధ్యక్ష, కార్యదర్శి, మండల కార్యవర్గ సభ్యులందరినీ జిల్లా యొక్క విస్తృత స్థాయి సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి మన ఎమ్మెల్యే గారు మాలజాతి ముద్దుబిడ్డ వివేక్ వెంకటస్వామి గారు హాజరవుతున్నారు. అదేవిధంగా నాగరాజు వర్ధన్నపేట ఎమ్మెల్యే గారు కూడా హాజరవుతున్నారు. దీంతో పాటు జాతీయ మాల సంఘాల నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కూడా హాజరవుతున్నారు. అందుకని జిల్లాలో ఉన్నటువంటి మన గ్రామ అధ్యక్ష, కార్యదర్శులు, మండల కార్యవర్గ సభ్యులందరూ ఈ సమావేశానికి హాజరు కావాలని చెప్పి కోరుతున్నాం. ఈ సమావేశం adilabad జిల్లా కేంద్రంలోని మాల సంక్షేమ సంఘ భవనంలో న్యూ హౌసింగ్ బోర్డులోని ఉదయం పది గంటలకు జరుగుతుంది. కావున సభ్యులందరూ కూడా, ముఖ్య కార్య ముఖ్య కార్యకర్తలందరూ కూడా హాజరై ఈ సమావేశాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మొన్ననే డిసెంబర్ ఒకటిన మాలల సింహగర్జన లక్షలాది మందితోటి జయప్రదం చేయడం జరిగింది. ఇంకా ఈ ప్రభుత్వాలు మాల జాతి పట్ల వివక్షతని కొనసాగుతున్నారు. భవిష్యత్ కార్యాచరణ కోసం ఏం చేయాలనేది, మాల జాతిని కాపాడుకోవడానికి, వర్గీకరణను కాపాడుకోవడానికి, వర్గీ వర్గీకరణ అడ్డుకోవడానికి చేయవలసిన కార్యాచరణ.